ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ తయారు చేసుకోవడానికి నేను పావు కేజీ వెల్లుల్లిపాయలు, అర కేజీ అల్లం అయితే తీసుకున్నానండి. ఎప్పుడైనా సరే మనం అల్లం కేజీ తీసుకుంటే అర కేజీ వెల్లుల్లిపాయలు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నేను వీటిని నీట్గా క్లీన్ చేసుకొని పొట్టు తీసి కట్ చేసిన తర్వాత ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఓకే అండి, ఇప్పుడు నేను ఈ అల్లం నీట్గా కడిగి శుభ్రంగా పొట్టు తీసి సన్నగా ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. వెల్లుల్లిపాయలు కూడా మామూలుగా కడిగి పెట్టేశానండి. వెల్లుల్లిపాయలు నేను మొత్తం విడిగా పొట్టు అయితే తీయలేదండి. ఎందుకు తీయలేదంటే దానికి కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను. పొట్టు తీయలేదని అనుకుంటారని చెప్తున్నా. ఈ పొట్టు తీయకుండా పట్టుకోవడం వల్లనే మనకి కూరలో ఫ్లేవర్ అనేది ఎక్కువ వస్తుందంట. అంటే మాకు రెగ్యులర్గా ఇంట్లో ఫంక్షన్లో జరిగేటప్పుడు మాకు వంటలు చేయడానికి వచ్చిన వంట మేస్త్రి గారు తను సొంతంగా చెప్పిన టిప్ అండి ఇది. ఇది ఇప్పుడు మీకు కూడా ఉపయోగపడుతుందని చెప్తున్నా. ఒకవేళ మీకు ఇది వండడం ఇష్టం లేదు అనుకుంటే తీసేసుకోవచ్చు. నేనైతే మాత్రం ఎప్పుడు ఇట్లానే పట్టుకుంటాను. ఇందులో దీనికి పసుపు, సాల్ట్. అయితే నేను మళ్ళీ దీన్ని మిక్సీ పట్టేటప్పుడు మీకు మధ్యలో ఇంకో టిప్ అయితే చెప్తానండి. ఆ టిప్పు యూజ్ చేసి మనం దీన్ని చుక్క నీళ్లు లేకుండా మిక్సీ అయితే పట్టుకోవాలి. అట్లా నీళ్లు లేకుండా పట్టుకోవడం వల్ల ఇది మనకు 2-3 నెలలు ఉన్నా సరే అసలు చెక్కు చెదరదండి. ఈరోజు మనం పట్టుకున్న దానిలాగానే ఉంటుంది ఫ్లేవర్ అయితే మాత్రం. ఇంకోటి ఏంటంటే దీనిలో ఇప్పుడు మనకి ఎక్కడైనా పిల్లలు దూరంగా ఉన్న హాస్టల్ యూఎస్లో ఉన్న వాళ్ళకి పంపించాలనుకున్నా ఈ రకంగా అయితే చేసి పంపిస్తే మనం మధ్యలో వాళ్ళకి 2-3 రోజులు ట్రావెల్లో వెళ్ళినా సరే మనకి పేస్ట్ అయితే మాత్రం అసలు చెక్కు చెదరదండి. ఇది మనం ఫ్రిడ్జ్లోనే ఉండాలి అని అయితే లేదు, నార్మల్గా బయట అయినా పెట్టుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా కూడా 6 నెలలు మాత్రం కంపల్సరీగా అయితే మాత్రం ఉంటుందండి. మీరు ఒకవేళ ఎక్కువ క్వాంటిటీలో చేసుకుంటే సంగతి. నేనైతే మాత్రం ఇప్పుడు చూపించడానికి కాబట్టి కొద్దిగా చేస్తున్నాను. ఇప్పుడు వీటిని మిక్సీ పట్టి మధ్యలో నేను ఇంకో టిప్ ఏం చెప్తాను, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు నేను అల్లం వెల్లుల్లి అవి సగం జార్లో అయితే వేసుకున్నానండి. ఇది చిన్న జారు కాబట్టి దీనిలో కొంచెం పసుపు అయితే వేస్తున్నాను, కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. ఇది కొద్దిగా మాత్రమేనండి, జస్ట్ నలగడానికి మాత్రమే. అయితే ఇప్పుడు మనం దీన్ని ఒకసారి అయితే మిక్సీ పట్టించిన తర్వాత నేను మళ్ళీ మీకు చూపించి రెండో టిప్పు నేను చెప్తానండి.
ఇప్పుడు చూడండి, నేను ఒక 2-3 సార్లు అయితే మిక్సీ ఆన్ చేసి తీసాను. ఇట్లా నలిగింది, ఇది కచ్చాపచ్చాగా నలిగింది. ఈ స్టేజ్లో నార్మల్గా అయితే మనం వాటర్ వేసుకుంటాము నలగడానికి. ఇంతకన్నా మనం ఎంత ట్రై చేసినా సరే ఇది మెత్తగా అయితే రాదు. కానీ ఇప్పుడు నేను చెప్పే టిప్ మీరు యూజ్ చేసి ఒకసారి ట్రై చేసి చూడండి. ఖచ్చితంగా మనం చుక్క వాటర్ కూడా వేసుకోకుండా మనకు పేస్ట్ అయితే మాత్రం చాలా మెత్తగా సాఫ్ట్గా అయితే అవుతుందండి. అసలు మనకు ఎక్కడా కూడా కొంచెం పలుకు అనేది అయితే ఉండదు. ఇప్పుడు నేను దీనికి చూడండి, మన కుకింగ్ ఆయిల్, వంట నూనె అండి ఇది. మనం వంటకి ఏ ఆయిల్ వాడుకుంటే ఆ ఆయిలే ఇంట్లో ఉండేది. ఒక 50 గ్రాములు సుమారు అయితే నేను ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ పట్టిన తర్వాత నేను మీకు మళ్ళీ చూపిస్తాను. ఓకే అండి, ఇప్పుడు నేను ఇది ఎలా ఉందో మీకు అయితే చూపిస్తాను. చూడండి ఎంత సాఫ్ట్గా మెత్తగా. ఇది మీరు అనుకోవచ్చు అంటే ఎక్కువ క్వాంటిటీలో పట్టాలి అంటే ఎక్కువ ఆయిల్ అయితే పడుతుంది కదా అని. పడుతుందండి. నేను ఇప్పుడు ఒక 200 గ్రాముల అల్లం, 100 గ్రాముల వెల్లుల్లిపాయలు అయితే వేసాను. దీనికి ఒక 100 గ్రాములు అయితే పోసానండి నేను ఆయిల్. 100 గ్రాముల ఆయిల్ అయితే పట్టింది. కానీ ఇది ఎన్ని రోజులున్నా సరే చాలా ఫ్రెష్గా అంటే ఇట్లనే ఉంటుంది అసలు. ఈరోజు మనం అప్పటికప్పుడు చికెన్ అయినా మటన్ అయినా ఏదైనా సరే మనం వండుకుంటే ఇది ఇప్పటికిప్పుడు తయారు చేసుకుని వేసుకున్న ఫ్లేవర్ అయితే మాత్రం కంపల్సరీగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి మీరు. నేను మిగతాది కూడా పట్టిన తర్వాత చూపిస్తాను. ఓకే అండి, ఫైనల్గా మన అల్లం పేస్ట్ అయితే ఇలా రెడీ అయింది. మీరు కూడా ఈ టిప్పు పాటించి ఈసారి పట్టుకునేటప్పుడు పట్టుకొని ఎలా ఉందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకే, మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.